2024 మార్చి 15వ తేదీ నుంచి కొన్ని మార్పులు అనేటువంటివి గ్రహ సంచారిత కలగబోతున్నాయి. ముఖ్యంగా ఈ నెల 16వ తేదీ నుంచి వచ్చే నెల ఏప్రిల్ 7వ తేదీ వరకు కుంభరాశిలో కుజుడు శుక్రుడు కలిసి సంచారం చేయబోతున్నారు. గ్రహాల యొక్క కలయిక ఏదైతే ఉన్నదో కుంభరాశిలో ప్రస్తుతం 16వ తేదీ శనివారం నుండి కుంభరాశిలో కుజుడు శుక్రుడు శని ఈ మూడు గ్రహాల సంచారం అయితే చేస్తున్నాయి. ముఖ్యంగా 16వ తేదీ నుంచి కుజుడు మకరం నుంచి కుంభానికి వెళ్ళటం, కుజ శుక్రుల యొక్క కలయిక వ్యక్తిగత జీవితాల మీద చాలా ప్రభావాన్ని అయితే చూపించవచ్చు. అంటే చాలా రూపురేఖలు అయితే మారిపోతాయి. ఈ రెండు గ్రహాల యొక్క కలయికతో ఎటువంటిది అంటే ఎటువంటి జరిగిపోతుందంటే ఒక్క రూపాయి ఉన్నటువంటి వారికి జేబు నిండా డబ్బు అయితే వస్తుంది. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగం అయితే వస్తుంది. పెళ్ళి వద్దనుకున్న వారు సైతం పెళ్లి ప్రయత్నాల పట్ల సానుకూలత అయితే స్పందిస్తారు. కాబట్టి 12 రాశుల వారికి ఈ ప్రభావం ఉండదు. కానీ 12 రాశుల్లో ఏ రాశులకు ఎక్కువగా లాభం ఉంటుందో అవి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం. ప్రస్తుతం కుజుడు శుక్రుల యొక్క రెండు గ్రహాల యొక్క కలయిక వలన మేషం, వృషభం, సింహం, తుల, వృశ్చికం, మకరం, కుంభ ఈ రాశుల వారిలో అయితే చాలా మార్పు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అంటే మంచి జరిగేటటువంటి వారికి మాత్రమే చెప్తున్నాను. ఏ రాశుల మీద మంచి ప్రభావం ఉంటుందో అది మాత్రమే నేను చెప్తున్నాను. ఒకసారి అయితే గమనించాలి మీరు కూడా. మేషరాశి వారికి 11వ స్థానంలో, అంటే 11వ స్థానాన్ని లాభస్థానం అంటారు. ఈ లాభస్థానంలో కుజ శుక్రుల యొక్క కలయిక వల్ల గతంలో ఉన్నటువంటి లోటు ఈ నెల రోజుల్లో తీరిపోతుంది. మీకు ధన లాభానికి రాజకీయ నాయకులు కూడా ఆకస్మికమైనటువంటి అధికార యోగానికి, అంటే మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కొంత అధికారుల లాభమే అయి ఉంటుంది. కొంత ప్రభావం అనేటటువంటిది కూడా చూపిస్తుంది. అలాగే ఆర్థికపరమైన వ్యవహారాల్లో కూడా లాభాలు ఖచ్చితంగా ఉంటాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, లేకపోతే ఒక ఎలివేషన్లో అద్భుతంగా ఉంటుంది. మీకు గుర్తింపు అనేది చాలా వరకు కూడా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే అనేక రకాలైన డబ్బు సంపాదన వంటిది మీ జేబులోకి అయితే వచ్చి చేరుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్కి అయితే లోటు అనేది ఉండదు. కాబట్టి వచ్చే నెల 8వ తేదీ వరకు కూడా ఈ ప్రభావం అనేటటువంటిది మేషరాశి వారికి ఒక శుభవార్త అని చెప్పవచ్చు.
కొంత కుజ శుక్రుల యొక్క కలయిక వలన కొన్ని మంచి మార్పులు అయితే మేషరాశి వారికి జరగబోతుంది. ఆరోగ్యం విషయంలో కూడా కొంత కుజుడు అనుకూలిస్తాడు కాబట్టి మీకు ఇబ్బంది ఉండకపోవచ్చు. కాబట్టి మేషరాశి వారికి మంచి జరగబోతుంది. వృషభ రాశి వాళ్లకు శుక్ర సంచారం వల్ల వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఊహించని విధంగా మార్పులు చేర్పులు అనేటటువంటివి ఒక అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా నిరుద్యోగులైన వృషభ రాశి వారికి ఈ 40 రోజుల్లో ఉద్యోగాలు సంభవించేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అధికార యోగం అనేటటువంటిది కూడా రాజకీయ నాయకులకు రావచ్చు. వృత్తిపరంగా వ్యాపార పరంగా చాలా తేలిక లేకుండా పని అయితే జరిగిపోతుంది. రాబడి పెరుగుతుంది. సామాజికంగా గౌరవ మర్యాదలు అయితే కలుగుతాయి. అలాగే నిరుద్యోగులకు మంచి ఉద్యోగం కూడా లభించే అవకాశం ఉంటుంది. ఇష్టమైనటువంటి ప్రాంతాలకు కోరిన చోట్లకు బదిలీ అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంది. వృషభ రాశి వారికి శుక్రుడు ప్రధానంగా అధిపతి కాబట్టి కాస్త శుక్రుడు ఇక్కడ దశమ స్థానంలో ఈ కుజ శుక్రుల యొక్క సంచారం అనేటటువంటిది వృషభ రాశి వారికి ఊహించని విధంగా మేలు చేస్తుంది. కాబట్టి వృషభ రాశి వారికి కూడా కొంత శుభవార్తగా చెప్పవచ్చు. రాశి వారికి సప్తమ స్థానం అవుతుంది. సింహరాశి వారికి సప్తమ స్థానంలో కుజ శుక్రుల యొక్క సంచారం ఈ రాశికి చెందినటువంటి నిరుద్యోగులకు విదేశాల పరంగా వీసాలు, ఉద్యోగం వచ్చేటటువంటి ఆస్కారం కూడా ఉంది. అలాగే అవివాహిత స్త్రీ పురుషులకు కూడా పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి సంపన్న కుటుంబంలో సంబంధాలు కుదిరేటటువంటి ఆస్కారం కూడా ఉంది. వృత్తిపరంగా ఉద్యోగపరంగా ప్రభావం అనేటటువంటిది కూడా పెరుగుతుంది. అలాగే అధికారపరంగా రాజకీయ నాయకులకు అధికారం కూడా వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి సింహరాశి వారికి కూడా చక్కటి మేలు జరుగుతుందని చెప్పవచ్చు. తులారాశి వారికి పంచమ స్థానంలో కుజ శుక్రుల యొక్క యుక్తి ఏదైతే ఉన్నదో వృత్తిపరంగా ఉద్యోగపరంగా చాలా ప్రభావం అనేది ఇక్కడ చూపిస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. సామాజికంగా కూడా తులారాశి వారికి కాస్త ప్రతిభా పాటవాల వల్ల గుర్తింపు లభిస్తుంది. అవార్డులు కూడా రావచ్చు. కొంత పురస్కారాలు కూడా లభించే అవకాశం ఉంది. సర్వత్రా అయితే గౌరవ మర్యాదలు చాలా పెరుగుతాయి. నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగావకాశాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. పెళ్లి ప్రయత్నాలు కూడా, ఈ పెళ్లి ప్రయత్నం కూడా సానుకూల స్పందనిస్తారు వాళ్ళు. విద్యార్థిని విద్యార్థినులు ఎంత శ్రమ తక్కువ చేసినా కానీ ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. మనసులో ఉన్నటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి. చాలా చక్కటి అవకాశం కూడా వీరికి కలగవచ్చు.
వృశ్చిక రాశి వారికి కూడా కొంత లాభం అనేటటువంటి కలగబోతుంది. రాజ్యాధిపతి కుజుడు నాలుగవ స్థానంలో శుక్రుడు వల్ల వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కావటం చేత గృహపరంగా, వాహన పరంగా కష్ట సౌకర్యాలు అనేటటువంటి చెందుతాయి. కుటుంబ వ్యవహారాల యందు కొంత చక్కటి అభివృద్ధి అనేటటువంటిది కనిపిస్తుంది. ఆస్తి విలువ పెరుగుతుంది, మీ ఆస్తి విలువ. అలాగే మాతృమూలక వైపు నుంచి కూడా ధనలాభాన్ని కూడా అవకాశం ఉందన్నమాట మీకు. దాంపత్య జీవితాలు కూడా సుఖంగా ఉంటాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా బాధ్యతలు కూడా చక్కగా స్వీకరిస్తారు. మీడియా రంగంలో ఉన్నటువంటి వారి మంచి అవకాశాలు ఉన్నాయి. మంచి అవకాశాలు కూడా పెరుగుతాయి వాళ్ళకి. కాబట్టి వృశ్చిక రాశి వారికి కూడా ఈ మధ్యకాలంలో కాస్త మంచి సమయం అని చెప్పచ్చు. ఎన్ని రోజులు ధనానికి ఇబ్బంది పడినటువంటి వృశ్చిక రాశి వారికి కొంత ధనలాభం అయితే ఉంటుంది. రాశి వారికి ధనస్థానంలో కుజ శుక్రుల యొక్క కలయిక ధనపరంగా మహాభాగ్యయోగం పట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది. ఆదాయ మార్గాలు అనేటటువంటి సత్ఫలితాలను ఇస్తాయి. రావలసినటువంటి డబ్బు చేతికి వస్తుంది. ఊహించని విధంగా ఆర్థికపరమైనటువంటి అవసరాలు కూడా తీరిపోతాయి మీకు. ముఖ్యమైనటువంటి ఆర్థిక సమస్యలు అప్రయత్నంగా పరిష్కారాలు అన్నీ అయిపోతాయి. వీళ్ళ మాటకు చేతకు విలువ పెరుగుతుందన్నమాట మీకు. గతంలో ఉన్నట్టుగానే అయితే ఉండదు. మకర రాశి వారికి కొన్ని మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ 20 రోజులు 25 రోజుల్లో కొంత పెరిగే అవకాశాలు, మార్పు అనేది అవకాశం పెరుగుతుంది ఎక్కువగా అనమాట మీకు. కాబట్టి మకర రాశి వారికి కూడా చాలా మంచి జరుగుతుందని చెప్పచ్చు. కుంభరాశిలోనే కుజ శుక్రుల యొక్క కలవటం చేత వృత్తిపరంగా, ఉద్యోగపరంగా అవకాశాలు, విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా ఆదాయపరంగా ఉన్నత స్థితికి చేరుకోవటం జరుగుతుంది. ఉద్యోగపరంగా అధికార యోగం అనేటటువంటిది బలపడుతుంది. పోటీదారులు వెనకబడుతూ ఉంటారు, మీరు ముందుకెళ్తారనమాట. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. పలుకుబడి అనేటటువంటిది బాగా పెరుగుతుంది. మీ పలుకుబడి కూడా వృద్ధి చెందుతుంది అన్నమాట. చాలా రోజుల నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఒక అనారోగ్య సమస్య కూడా దూరం అయిపోతుంది. ఉద్యోగపరంగా నూతన ఉద్యోగాలు కూడా లభించే ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి కుంభరాశి వారికి కూడా ఇది చాలా మంచి యోగకాలం చెప్పచ్చు. కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి కలయిక. కుజ శుక్రుల యొక్క కలయిక అనేటటువంటిది చాలా మంచి ఫలితాలు మీకు ఇవ్వబోతుంది.
ప్రతి ఒక్కరు కూడా చక్కగా కుజ శుక్ర సంబంధమైన స్తోత్ర పారాయణాలు కానీ, శివుడికి సంబంధించి కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి కానీ, లలితా పారాయణాలు కానీ మొదలైనవి చేసుకుంటూ ఉంటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏమైనా ముఖ్యమైనటువంటి పనులు ఉంటే మటుకు ఇప్పుడు చేసుకుంటే ఈ రాసుల వాళ్ళు, ఈ ఏడు రాసుల వాళ్ళు ఏమేమి ఉంటే బాగా మంది బాగా కలిసి వస్తుంది. వీరు ప్రధానంగా కూడా మంచి ఫలితాలు అయితే పొందడానికి ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ టైంలో. ఇక్కడ ఒకటి గమనించండి మీరు, వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహాదశ అంతర్దశలో కూడా కొంత ప్రభావాన్ని చూపిస్తాయి. ఎందుకంటే ప్రస్తుతం 7 రాసుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు వ్యక్తిగత జాతకంలో ఏదైనా దశ బాగా లేకపోతే కూడా ఈ ఫలితాలు రాకపోవచ్చు. కాబట్టి వ్యక్తిగత జాతకాల్లో దశ అనేటటువంటిది అద్భుతంగా ఉండి అప్పుడు ఇది కూడా ఈ రెండు రకాలైనటువంటి యోగాలు కొంత ముందుకు వెళ్ళటం జరుగుతుందన్నమాట. ఒకసారి అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి.